ఎన్ని రోజుల నుంచి రావట్లేదు?
5 నెలలు ఇది రన్నింగ్ నెలలు, 5 నెలలు రన్నింగ్ నెలలు ఎంఎన్ఓ పనిచేస్తా. 5 నెలలు జీతం లేదు. మా పిల్లలు ఉన్న నలుగురు స్కూల్లో చదువుతారు, రూమ్ కిరాయి వెళ్ళాల, మా బతుకు ఏం కావాలి?
ఏడవకు ఏడవకు. ఈ వయసులో కూడా ధర్నాలకు వస్తున్నావు నువ్వు.
కొట్టాలంటే అందరు యూనియన్ ప్రెసిడెంట్ చెప్పిండు రమ్మని, అందరికి బాకీలు తీసుకొని వచ్చినాం. పైసలు లేకుండా బండి కిరాయి లేకుండా ట్రైన్తోనే వచ్చినాం.
ఎట్లా మరి 5 నెలల నుంచి జీతాలు లేకపోతే ఎట్లా గడుస్తుంది?
15 మంది వచ్చినాం, 15 మంది ఉట్నూరు గడుస్తున్నా. ఏం చేస్తాం, ఆడ ఈడ బాకీలు చేసి గడుపుతాం. బాకీలు అడగదా, రూమ్ కిరాయి చేసి ఖాళీ చేయమని చెప్తున్నారు. ఎట్లా ఖాళీ చేస్తారు?
ఏం చెప్తుంది గవర్నమెంట్ అసలు మీ పట్ల ఏమన్నా శ్రద్ధ చూస్తుందా?
గవర్నమెంట్ రెస్పాన్స్ ఇస్తలేదు, గవర్నమెంట్ పట్టించుకుంటలేదు.
ఏమన్నా?
5 నెలలు అంటే ఏంది సార్, ఎట్లా బతుకుతారు? ఎట్లా బతుకుతారు చెప్పండి.
అంటే మీరే వెన్నుముక లాంటి వాళ్ళు. ఎందుకంటే మీరు రోజు డ్యూటీలు చేస్తేనే ప్రజలు కూడా మంచిగా ఉంటారు.
రెగ్యులర్ వాళ్ళు కరెక్ట్ జీతం వస్తుంది, మాకు అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఎందుకు రాదు? మళ్ళీ అలా కింద పడి జీతం చేయాలి మేము.
కష్టపడేది మేమే ఎక్కువ,
వాళ్ళు పని చేస్తారు అంతే, మేము కూడా అంతే పని చేస్తాం.
కష్టపడి పని చేస్తాం.
వాళ్ళకన్నా ఎక్కువ పని చేస్తాం.